Hello friends, Bigg Boss season 9 day 54లో మనం ఇప్పుడు కెప్టెన్సీ టాస్క్ ఫైనల్గా కెప్టెన్గా గెలిచింది మాత్రం Divya Nikhita. So she is the 8th week captain. మనం ఇప్పుడు అసలు దివ్య ఎలా కెప్టెన్ అయింది అనే దాని గురించి మాట్లాడుకుందాం. ముందుగా అయితే మీరు అసలు నిజంగానే దివ్య కరెక్ట్గానే కెప్టెన్ అయిందా లేదా అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం అసలు విషయం మాట్లాడుకుందాం. ముందుగా అయితే మనం మాట్లాడుకుంటే దమ్ము శ్రీజ ఎలాగో ఎలిమినేట్ అయిపోద్ది. మళ్ళీ మళ్ళీ నేను ఆ పాయింట్ మాట్లాడదలుచుకోలేదు, అది చాలా అన్ఫేర్. సో ప్రతిసారి మనం మాట్లాడి ఆడియన్స్ వాళ్ళు పట్టించుకోకుండా మనం పాయింట్ తీసుకున్నాము, కానీ ఎవరు కూడా సరే సరిగ్గా రెస్పాండ్ అవ్వట్లేదు. సో నేనైతే దానికి ఇంకా ఆ పాయింట్ తీయదలుచుకోలేదు. సో నేనైతే చాలా ఫీల్ అవుతున్నా, చాలా బాధపడుతున్నా యాజ్ ఏ న్యూట్రల్ ఆడియన్గా. నాకు నిజంగా బిగ్ బాస్ అంటే చాలా అభిమానం ఉంది. సో దానివల్లనే నేను ఎంత ఫైట్ చేసా, బట్ ఇంక నుంచి నేను ఆ పాయింట్ని తీయదలుచుకోవట్లేదు. ఆ పాయింట్ని స్కిప్ చేసి మనం ఇప్పుడు అసలు మ్యాటర్లోకి వెళ్ళి భరణి అన్న కన్నింగ్ గేమ్ గురించి, అలాగే తనూజ సింపతి గేమ్ గురించి, ఇక దాని తర్వాత దివ్య కుట్ర గురించి చెప్పాలంటే కుట్ర గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా మాట్లాడుకుందాం. ముందుగా చెప్పాలంటే భరణి అన్నకి ఆయన బయట ఆడియన్స్ మెజారిటీ ఓట్లతో ఆయన గెలిచాడంట, అందువల్ల హౌస్లో అయితే పెట్టారు. పెట్టిన తర్వాత బిగ్ బాస్ అయితే ఒక అన్ఫెయిర్ డెసిషన్ తీసుకొని 5 కెప్టెన్సీ కంటెండర్స్ హౌస్లో నుంచి, ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి, హౌస్లో నుంచి 5 కెప్టెన్సీ కంటెండర్స్ని భరణి సెలెక్ట్ చేసుకోవాలి అని చెప్తాడు. దాంట్లో ఒక క్లూ ఇస్తాడు. అంటే క్లూ అంటే ఒక హింట్ లాగా, అంటే భరణి డెసిషన్ ఎలాంటి డెసిషన్ తీసుకుంటాడు అని చెప్పి చెక్ చేయడానికి దాంట్లో నిన్ను కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు అని చెప్తాడు. అయితే ఇక్కడ భరణి చేయాల్సిందేంటి? అసలు భరణి హౌస్లో ఉండడానికి కష్టపడిన వ్యక్తులు ఇద్దరు. ఒకరు వచ్చి ఇమాన్యువల్, ఇంకొకరు వచ్చి రాము, అండ్ ఇంకొకరు వచ్చి దివ్య నిఖిత. దివ్య నిఖిత ఆ చిన్న గేమ్ని చాలా బాగా ఆడింది. మనమైతే దివ్యాని కూడా కన్సిడర్ చేయొచ్చు. సరే, ఇప్పుడు భరణి అన్న తీసుకున్న ఒక అన్ఫెయిర్ ఒక నిర్ణయం అదేంద్రా అంటే, ఇప్పటి వరకు ఎవరైతే కెప్టెన్గా ఉన్నారో వాళ్ళని మళ్ళీ కెప్టెన్సీ కంటెండర్స్గా ఎంచుకోకుండా నేనైతే చూస్ చేసుకుంటాను అని చెప్పని ఒక అన్ఫెయిర్ నిర్ణయంతో, అది కూడా ఎందుకు నిర్ణయం, ఆ పాయింట్ కూడా ఎందుకు నిర్ణయించుకున్నాడు, తనూజాని ఎలాగోలా కెప్టెన్సీ కంటెండర్ చెయ్యాలి అని చెప్పి. సరే, అక్కడ నీకోసం కష్టపడ్డ ఇమాన్యువల్ని కెప్టెన్సీ కంటెండర్ చేయలే. అంటే ఇమాన్యువల్తో నువ్వు ఇన్ని రోజులు ఉన్నావు, ఇమాన్యువల్ మనసులో ఏముందో తెలుసుకున్నోడివి, నువ్వు ఎలా తనకి ఫ్రెండ్ అయ్యావు? సో అక్కడ నాకు చాలా బాధేసింది. ఇంకా దాని తర్వాత రాము నీ కోసం అంత కష్టపడి గేమ్ ఆడాడు, అది ఓడిపోయాడా గెలిచాడా అనేది పక్కన పెడితే నీ కోసం కష్టపడి ఆడాడు.
కానీ అక్కడ నువ్వు ఇవ్వాలా. అయితే ఇక్కడ ఇచ్చింది ఎవరికి రా అంటే ఏమీ ఆడని తనూజాకి, ఒక్క రొంత ఆడిన దివ్య నిఖితాకి. ఇక దాని తర్వాత నిఖిల్ నీ కోసం ఆ ఫస్ట్ గేమ్ ఏదైతే ఉందో ఆ గేమ్లో కష్టపడ్డాడు, తనకిచ్చావు. దాని తర్వాత సాయి శ్రీనివాస్, దాని తర్వాత భరణి, ఈయన కూడా ఎంచుకున్నాడు. ఇక్కడ సాయి శ్రీనివాస్ ఏం చేశాడని అతన్ని ఎంచుకున్నాడు? నీకు బయట ఏమైనా రెఫరెన్స్ చేశారా, లేకపోతే గేమ్ పరంగా తీసుకున్నావా, లేకపోతే ఇంకేదైనా నీ మైండ్లో తట్టి తీసుకున్నావా? అక్కడ సాయి శ్రీనివాస్ డబుల్ స్టాండర్డ్గా ఆడాడు, అది అందరికీ క్లియర్గా కనిపిస్తుంది. ఒక పక్క స్టాండే లేదు, అసలు తనకు అసలు స్టాండే లేదు. అలాంటిది తనని నువ్వు ఎలా కెప్టెన్సీ కంటెండర్గా తీసుకున్నావు? అదైతే అర్థం కాదు, అది తెలియదు కూడా అది. ఇక దాని తర్వాత ఐదుగురు కెప్టెన్సీ కంటెండర్స్, ఆయన భరణి అన్నను దాంట్లో ఇంక్లూడ్ చేసుకున్నాడు. అదే ఒక మంచి డెసిషన్ తీసుకొని భరణి అన్న నేను వెళ్ళను, నా కోసం ఇమాన్యుయల్ ఎంత కష్టపడ్డాడు లాస్ట్ గేమ్లో, నువ్వు కష్టపడ్డావు, నువ్వు అయినా సరే నువ్వు మళ్ళీ వెళ్ళు అని చెప్పని పంపిస్తే ఎంత బాగుండేది. నువ్వు పక్క టీం వాళ్ళని వదిలేసి ఇమాన్యుయల్ని పంపించవచ్చు కదా, పంపించలా. సరే, నువ్వు ఒక స్పోర్టివ్ పర్సన్ అన్నప్పుడు అక్కడ డిమాన్ పవన్ ఎంత కష్టపడ్డాడు. ఎలాగో లాస్ట్లో సపోర్టింగ్ ఉంటుంది, సపోర్టింగ్ టాస్క్ దాంట్లో ఎలాగో తీసేస్తారు. అలా నువ్వు గాన ఒక మంచి నిర్ణయం తీసుకొని ఒక మంచి కంటెస్టెంట్ ఎంచుకొని ఉంటే ఎంత బాగుండేది అక్కడ. సరే, నువ్వు ఎవరైతే కెప్టెన్సీ కాలేదో వాళ్ళు అన్నావు, అలాంటప్పుడు రీతూ చౌదరి ఏం చేసింది? రీతూ చౌదరి నీకు డే వన్ నుంచి సపోర్ట్ చేయలేదు అని చెప్పి అన్నావు, మధ్యలో ఒకటి రెండు దగ్గర రీతూ చౌదరి సపోర్ట్ చేసింది, దాన్ని ఏం చేస్తావు? దాని గురించి మాట్లాడు, ఎందుకంటే ఆడియన్స్ మర్చిపోయి ఉంటారు కాబట్టి. దాని తర్వాత మాధురి అడిగింది, మాధురి కరెక్ట్ క్వశ్చనే అడిగింది, సాయి శ్రీనివాస్ నీకేం చేశాడు నువ్వు ఎంచుకున్నావు అని చెప్పి అడిగింది. కానీ దానికి మాత్రం సమాధానం లేదు. అంటే ఇక్కడ నేను మాధురిని ఎంచుకోమని చెప్పి చెప్పట్లా, కానీ నువ్వు తీసుకున్న నిర్ణయం అనేది వరస్ట్ నిర్ణయం అని చెప్పి చెప్తాను. నువ్వు ఎలాగో పవన్ కళ్యాణ్ని తీసుకో, ఎందుకంటే పవన్ కళ్యాణ్ నీ కోసం అసలు స్టాండ్ తీసుకోలేదు, పవన్ కళ్యాణ్ శ్రీజ కోసమే స్టాండ్ తీసుకున్నాడు, దానికి మనం ఒప్పుకుంటాం. కానీ అక్కడ డిమాన్ పవన్ ఏం చేశాడు, రీతూ చౌదరి ఏం చేసింది, వీళ్ళెవ్వరిని కూడా సరే టచ్ చేయకుండా నీ గ్రూపులో మీ కుటుంబంలో ఉన్న వాళ్ళనే సెలెక్ట్ చేసావు అంటే దాని వెనకాల కారణం ఏంటి? బాండింగ్సే కదా, నువ్వు చేసిన తప్పు మళ్ళీ చేస్తున్నావు కదా. సరే, ఇక్కడ సపోర్టింగ్ టాస్క్లో ఎవరెవరి స్ట్రాటజీలు వాళ్ళవి. ఇక్కడ మెయిన్గా చూసుకుంటే అస్సలు కెప్టెన్ కావాల్సిన తనూజ ఎందుకు అవ్వలేదు? ఇప్పటికైనా తనూజ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు తెలుసుకోండి, మీ కంటెస్టెంట్ తనూజాకి భరణి అన్న సపోర్ట్ చేస్తున్నాడా లేదా అనేది ఇక మీ ఊహకే వదిలేస్తున్నా, మీ దృష్టికే వదిలేస్తున్నా. ఇప్పుడు కూడా సరే భరణి కన్నింగే మారుతున్నాడు, భరణి సపోర్ట్ ఎప్పటికి కూడా సరే దివ్యాకే.
అది నా పాయింట్ క్లియర్. ఇక్కడ నేను ఈ విషయంలో మాత్రం దివ్యాకి సపోర్ట్ చేసాను. నేనైతే కొంచెం హ్యాపీగా ఉన్నా. ఎందుకురా అంటే భరణి కోసం ఒక గేమ్ ఆడి గెలిచింది కాబట్టి దివ్యా నిఖితాకి ఇవ్వడం కరెక్టే. కానీ డే 1 నుంచి తనూజ ఏమి కష్టపడిందని ప్రతిసారి కెప్టెన్సీ కండక్టర్ అవుతుంది. ఇవి నేను కష్టపడ్డాను, నేను కష్టపడ్డాను, నీ సింగిల్గా నువ్వు ఎవరిని అడగకుండా నువ్వు ఏ గేమ్ అయినా గెలిచి కెప్టెన్సీ కంటెండర్ ఆ పోటీ రేస్లో ఉన్నావా అనేది నా straight question to Tanuja and Tanuja fans. ఎవరైనా సరే దీనికి ఆన్సర్ ఇచ్చుకోండి. ఇక దాని తర్వాత ఆ సపోర్టింగ్ టాస్క్లో తనూజకి చాలా సపోర్ట్ ఉంటుంది, చాలా సపోర్ట్ ఫస్ట్ ఏంది ఫస్ట్ లెవెల్లో. కానీ సెకండ్ లెవెల్కి వెళ్ళే లోపల ఎందుకు ఆ సపోర్ట్ లేదు? ఎందుకంటే ఈవిడ రేషన్ మేనేజర్గా ఉంటేనే మనకి ఛాన్స్ లేకుండా పోయినాయి. ఇంకా ఈమె గాన కెప్టెన్ అయిందంటే మనకి ఇంకా చావే అని చెప్పని ప్రతి ఒక్కరు కూడా సరే అక్కడ సైడ్ అయిపోయారు. ఇమాన్యువల్ ఎంత కన్నింగ్ గేమర్ అంటే నీకు కెప్టెన్సీ కంటైనర్ కావాలి అన్నప్పుడు నువ్వు వెళ్ళి డైరెక్ట్గా అడగొచ్చు కదా, ఈ బ్యాక్ ఈ వెనకాల మాటలు ఎందుకని పోయి సంజనాతో వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు అది ఇదని మాట్లాడుతున్నావు. నువ్వు అడగొచ్చు కదా, అన్నా నేను నీ కోసం కష్టపడాను కదా, నాకు ఆడాలని ఉంది అని చెప్పి చెప్తే అప్పుడు చూస్తాం కదా భరణి ఆట ఎలా ఉంటుంది అనేది. కానీ ఎందుకు అక్కడ అడగలేదు? సో ఇది కదా సేఫ్ గేమ్ అంటే. ఇక దాని తర్వాత లాస్ట్లో మనమైతే ఒక పాయింట్ మాట్లాడుకున్నాం. అదేందున అంటే మ్యూజిక్ వచ్చింది కదా, మ్యూజిక్ వచ్చినప్పుడు తనూజ వైపు కొంతమంది ఉన్నారు, అలాగే దివ్య నిఖిత వైపు కొంతమంది ఉన్నారు. కానీ నిఖిల్ ఏ పక్కా లేడు, దాని తర్వాత భరణి అన్న ఏ పక్కా లేడు. ఎందుకంటే ఆయన ఏ పక్కకు పోయినా సరే ఇంకొక పక్క నుంచి ప్రెషర్, అందువల్ల ఆయన ఏ పక్కకి పోలా, సేఫ్ గేమ్ ఆడాడు. సో ఇక చివరగా భరణి కుటుంబంలో వివాదాలు రాకూడదని చెప్పని అలాంటి నిర్ణయం తీసుకున్నాడు అని చెప్పని నా అభిప్రాయం, టు బి ఫ్రాంక్. అయితే అక్కడ నిజంగా గెలిచింది ఎవర్రా అంటే అక్కడ సంజన మ్యూజిక్ ఆగిపోయిన తర్వాత అటుపక్క ఇల్లు ఎక్కింది. మీరు కావాలంటే వీడియోని రివైండ్ చేసుకొని చూడండి, అక్కడ సంజన ఓటు ఉండదు. అలా ఓటు అలా సపోర్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఈ పక్క నిఖిల్ ఈ పక్క ఎక్కేవాడు కదా. సో అక్కడ తనూజాకి అన్ఫేర్ జరిగింది అని చెప్పని నా అభిప్రాయం. ఇంకా మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అక్కడ రాము రాంగ్ డెసిషన్ తీసుకున్నాడు, ఒక దగ్గరే కాదు ఇంకో దగ్గర కూడా తీసుకున్నాడు. అక్కడ 6 నెంబర్ 6 అంటే 6 మెంబర్స్ స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తే అక్కడ 5 మెంబర్సే అని చెప్పాడు. అసలు రాము సంచాలకంగా ఎక్కడ కరెక్ట్గా చేశాడో నాకైతే అర్థం కాల.
సరే, అది అయిపోయిందా? అయిపోయిన తర్వాత దివ్య నిఖిత అయితే కెప్టెన్గా ఎంచుకుంటారు కదా. ఎంచుకున్నప్పుడు ఇక్కడ ఈమె ఎందుకు సింపతి కార్డ్ యూస్ చేయడం? మళ్ళీ ఇక్కడే కాదు, ఏ గేమ్లో కూడా సరే ఆ గేమ్ అయిపోయిన వెంటనే ఆ పక్కకి వెళ్ళి ఏడవడం, నాకెవరు సపోర్ట్ చేయట్లేదు, నాకెవరు సపోర్ట్ చేయట్లేదు, ఇప్పుడు మీరే చూశారు కదా నాకెవరు సపోర్ట్ చేశారో, నేను సింగిల్గా ఆడుతున్నాను అని చెప్పాను. నువ్వు అక్కడికి వెళ్ళడానికి కారణం ఎవరు? ఆ సపోర్టర్సే కదా. అక్కడ సపోర్ట్ చేయకపోయి ఉంటే నువ్వు ఫస్ట్ లెవెల్లోనే వెనక్కి వెళ్ళిపోయేదానివి కదా అని ఇక్కడ పాయింట్. కానీ ఇక్కడ నీకు అయ్యేం గుర్తుకు రావు, నీకు అయ్యేం అర్థం కావు. బయట ఆడియన్స్ చూస్తూ ఉంటారు, కానీ ఈ తనూజ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ పాయింట్లు మాత్రం యాక్సెప్ట్ చేయరు, వాళ్ళు చేయనే చేయరు. ఎందుకంటే మనకి నచ్చిన కంటెస్టెంట్ ఏం చేసినా సరే అక్కడ సుమన్ శెట్టి పోయి నేరుగా పోయి పిల్లలకు గుద్దుకుంటే ఆ పిల్లలదే తప్పు అంటారు, కానీ సుమన్ శెట్టి తప్పు అంటారు చెప్పండి. అలాగా తనూజ కూడా అంతే. ఇక్కడ నాకు అర్థం కావట్లా, ముద్దమందారం సీరియల్కి తీసుకెళ్ళి బిగ్ బాస్ కప్పు ఇదిగో అమ్మా నీ బిగ్ బాస్ కప్పు అని చెప్పని చెప్తారేమో, అది మ్యాటరు. ఇక్కడ తనూజ సింపతి కార్డు యూజ్ చేసిందని మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఎప్పుడైనా సరే ఒకసారి యూజ్ చేస్తే అయ్యో పాపరా బాబు అనిపిస్తుంది, రెండుసార్లు యూజ్ చేస్తే సరే పోనీలే పాపం బాధపడుతుంది అంటారు. ప్రతిసారి అదే విధంగా యూజ్ చేస్తే మాత్రం అది ఫేక్ గేమే అవద్ది. సో అందుకనే చెప్పేది, శ్రీజ లాంటి గేమరు లోపల ఉంటే ఇలాంటి ఫేక్ గేమ్స్కి ఆస్కారం ఉండదు, స్కోప్ ఉండదు. అది నేను చెప్పదలుచుకుంది. మరి మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.